హాయ్ అండి, ఈరోజు పరమాన్నం వండుతున్నానండి. అది క్షీరాన్నం. మా అమ్మాయి అడిగిందని నీళ్ళు పోసుకుంది, పరమాన్నం వండమంటే వండుతున్నాను. బియ్యం అండి పిడికిడే వేసాను, బియ్యం ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఇందులో పాలు వేసేసుకుందాము. అర లీటర్ పాలు అండి వేసేద్దాం. ఇందులోని పాలు వేసానండి, పొంగు రావాలి బియ్యము పాలుని. పొంగు వచ్చినాయండి పాలు బియ్యం అని. ఇప్పుడు సగ్గు బియ్యం వేసేసుకుందాము. నానబెట్టేసాను కొన్ని, ఇవి కూడా వేసేసుకుందాము. బియ్యంతో పాటు ఉడుకుతాయండి సగ్గు బియ్యం, పెద్ద సగ్గు బియ్యం కదా, బియ్యంతో పాటు ఉడకాలి. ఉడుకుతుందండి ఇది. ఉడికే లోపల మనం జీడిపప్పు కిస్మిస్ వేసేసుకుందాము. నెయ్యి వేడయిందండి, ఇప్పుడు జీ జీడిపప్పు వేసేసుకుందాము. వేగుతుందండి జీడిపప్పు. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసేసుకుందాము. వేగిపోయినాయండి, తీసేద్దాం పక్కకి. ఉడికిపోయిందండి రైస్ సగ్గు బియ్యం. లైట్గా చిటికుడు ఉప్పు వేసుకుందాం రుచి కోసము, అంతే అండి, ఎక్కువ ఎక్కర్లేదు. బెల్లం అండి, ఇది పావు కేజీ బెల్లం. బెల్లం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, లేకపోతే పాలు ఇరిగిపోద్ది. మూత పెట్టేద్దాము అండి. యాలకులు వేసేద్దాం. ఇప్పుడు కలిపేసానండి యాలకులు కూడాను. ఇప్పుడు నేతిలో వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పుని కిస్మిస్, ఇవి కూడా వేసేసుకుందాము.
రెడీ అయిపోయిందండి పరమాన్నం క్షీరాన్నం. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.